ఇంకొక విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను. దాసు సురేష్ గారు 2-3 సార్లు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో వెళ్ళి ఆయన రైడ్ చేశాడు. ఈ హ్యాండ్లూమ్ వస్త్రాలని చెప్పి పౌర్ణమి వస్త్రాలని అమ్ముతున్నారని చెప్పి రైడ్ చేసి బాగా కొట్టాడారు. కానీ మనం ఎవ్వరూ వారికి సపోర్ట్ చేయలేదు. అది మన దాకా రాలే కదా, మనకేం కాలలే కదా అనుకున్నాం. తీరా మన కాలినాక మనం ఇప్పుడు ప్రయత్నం మొదలుపెట్టినాం. ఎంత నష్టం జరగాలో అది జరిగిపోయింది. కానీ ఇప్పటికైనా దాన్ని కాపాడుకొని ఎప్పటికప్పుడు మనం పర్యవేక్షించాలన్నారు. ఏ విషయాన్నైనా పొగెళ్ళినప్పుడే ఆర్పితే సమస్య ఉండదు, వంట చేసినాక ఆర్పితే చాలా పెద్ద తతంగం అయినా నష్టం జరిగిపోతుంది, ఏదో కూడా అనుకుంటుంది, మిగిలిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఉన్నాము. ఇప్పటికైనా పెద్దలు అందరూ ఆలోచించుకుంటూ ఓ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వీలైనంత వరకు ప్రభుత్వ అధికారులు రైడ్ చేయించి అక్కడక్కడ ఆపినట్లయితే కొంతవరకన్నా మనం మేలు జరిగే అవకాశం ఉంది. ఈ కళని కాపాడుకోకపోతే ఇంకొక 10 సంవత్సరాల తర్వాత ఎగ్జిబిషన్ చూసుకునే పరిస్థితి వస్తుంది. పోచంపల్లి అనే దానికి తెలంగాణ మొత్తం రాష్ట్రంలోనే ఒక బ్రాండ్ ఉంది. ఇక్కడే ఎక్కువ మంది ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. అలాంటి ఈ కళని మనం పోగొట్టుకోవద్దంటే ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మనం కూడా ఏం చేయాలనేది కూడా ప్రభుత్వానికి మనం సలహా ఇచ్చుకుంటూ ఈ వ్యవస్థ నిలబెట్టుకోవాలని చెప్పేసి నా కోరిక.